ఓకే, తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు దగ్గరకు వస్తున్న నేపథ్యంలో అందరూ చూపు మల్కాజ్గిరి వైపే. ఎందుకని అక్కడ మల్కాజ్గిరిలో ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం. ఇదే నేపథ్యంలో చూసుకున్నట్టయితే అక్కడి నుంచి బీజేపీ బరిలో హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటల రాజేందర్. అదే నేపథ్యంలో మరో కోణంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంతవరకు ఎవరు కూడా అభ్యర్థులు లేని పరిస్థితి అక్కడ. అయితే కాంగ్రెస్ నుంచి కూడా అక్కడ అభ్యర్థులు పెట్టలేని పరిస్థితి. అన్ని నేపథ్యంలో ఈటల వైపే అక్కడ గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు కనబడుతుంది. అసలు మల్కాజ్గిరిలో ఏం జరగబోతుంది? మల్కాజ్గిరిలో ఎందుకని కాంగ్రెస్ అభ్యర్థిని ఇంతవరకు ప్రకటించలేదు? కేసీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థిని ఎందుకు ప్రకటించలేదు? ఇవన్నీ కూడా అందరిలో ఒక అనుమానాలు రేకెస్తున్నాయి. అంటే హుజూరాబాద్లో ఓడిపోయిన ఈటల రాజేందర్కి ప్రజా ఆదరణ కలిగిన వ్యక్తి, లేదంటే ఇంకా ఏం కోణాలు ఉన్నాయి, అవన్నీ మనం చర్చించుకునే అవకాశం ఉంది. ఒక్కసారి మనం చూద్దాం.
ఈటలకు పోటీ లేదా? మల్కాజిగిరిలో ప్రధాన పార్టీలకు అభ్యర్థులు కరువు. పోటీ నుంచి తప్పుకున్న మల్లారెడ్డి కుమారుడు. ఆర్థిక బలం, అంగబలం ఉన్న నేత కోసం గులాబీ బాస్ ప్రయత్నాలు. రేవంత్ సిట్టింగ్ స్థానం కావడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధికి గాలం.
ఓకే, ఒక్కసారి మనం చూసుకున్నట్టయితే ఈటలకు పోటీ లేదా, మల్కాజ్గిరిలో ప్రధాన పార్టీలకు అభ్యర్థులు కరువు అంటూ వార్త చూస్తున్నాం. కానీ నిజంగా ఈటలకు పోటీ లేదా అంటే పోటీ లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈటల అనే వ్యక్తి ఒక ప్రజా ఆదరణ పొందిన వ్యక్తి, ఆయన ఇంటికి పోతే అన్నం పెట్టే వ్యక్తి, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ధీటుగా అభ్యర్థులు పెట్టాలంటే అధికార పార్టీ ఒక అడుగు వెనక్కి వేసినట్టు మనకు కనబడుతుంది. ఇక బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పరిస్థితి తెలుసుకుంటే ఈటల రాజేందర్ అక్కడ బరిలో ఉన్నాడు అనగానే అసలు అభ్యర్థులు కూడా ఎవరు పెట్టాల ఆలోచనలు లేక తల పట్టుకున్నట్టు కేసీఆర్ తెలుస్తుంది. ఎక్కడ ఏది చూసినా సరే మనకి ఈటలకు పోటీ లేదంటే పోటీ లేదని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక వార్త మనం చూసుకోవచ్చు, ఆర్థిక బలం అంగబలం ఉన్న నేత కోసం గులాబీ బాసు ప్రయత్నాలు. అసలు డబ్బు కాదుగా, నువ్వు రూపాయి కూడా పెట్టి పోటీ చేయడానికి కూడా సిద్ధంగా లేరు వాళ్ళు. ఏది కేసీఆర్ 100 కోట్లు ఇచ్చి నువ్వు పోటీ చేయన్నా సరే అక్కడ ఎవరు పోటీ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే పోటీ చేస్తే ఓడిపోవటమే ఆడ. పోటీ నుంచి తప్పుకున్న మల్లారెడ్డి కుమారుడు ఇక ఏం చేస్తాడు తప్పుకోకపోతే? మల్లారెడ్డి కుమారుడు పోటీ చేసి తప్పుకోకపోతే ఏం చేస్తాడు? అక్కడ బలమైన అభ్యర్థి ఈటల రాజేందర్ ఉండు. అసలు అధికార పార్టీ సిట్టింగ్ స్థానం ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత రేవంత్ రెడ్డి కూడా అక్కడ అభ్యర్థులు ప్రకటించలే. ఎందుకంటే అంత బలమైన నాయకుడిని ఢీ కొట్టాలంటే ఆషామాషి విషయం కాదు. ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. ఇక మల్లారెడ్డి కుమారుడు గురించి చెప్పాలంటే అసలు మల్లారెడ్డి కుమారుడు నిలబడితే 100 ఓట్లు పడవు మల్కాజ్గిరిలో. మొన్న ఏదో డబ్బు పెట్టి అది దొంగ ఓటుతో ఈ మల్లారెడ్డి మేడ్చల్లో గెలిచిండు. కానీ ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పటికిప్పటికి ఎన్నికలు జరుగుతాయి, మల్లారెడ్డికి డిపాజిట్ కూడా రాదు. అది మల్లారెడ్డి పరిస్థితి. ఇక ఆయన కొడుకుని ఎంపీ పెడితే ఏం వస్తుంది? శూన్యం, ఏమీ లేదు. డబ్బు పోవడం తప్ప రావడం లేదు. అది ప్రజలారా ఒకసారి మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో అయితే మల్కాజ్గిరి స్థానం మాత్రం హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బలమైన నాయకుడు ఈటల రాజేందర్. ఇది సీఎం రేవంత్ రెడ్డి కూడా తెలుసు. ఎందుకంటే ఆయన సిట్టింగ్ స్థానం అయినప్పటికీ కూడా నామమాత్రంగానే అభ్యర్థి బరిలో ఉంటారు తప్ప ఢీకొట్టే అభ్యర్థి మాత్రం బరిలో ఉండే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో మల్కాజ్గిరి స్థానం బీజేపీ ఈటల రాజేందర్ వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలందరూ. గెలుపు ఖాయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈటల గెలుపు నల్లేరు మీద నడక లాంటిది తప్ప ఇక పెద్ద కష్టపడక్కర్లే. ఎందుకంటే మోడీ ప్రభావం కావచ్చు, ఈటల క్రేజ్ కావచ్చు, అన్ని విధాలుగా ఈటల గెలుపుకు మాత్రం అవకాశాలు అయితే కనబడుతున్నాయి.